Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. Aswathi Ravindran, Ratheesh Nair పెళ్లి చేసుకున్నారు. పర్వతాధిరోహకులు, టూరిస్టులు, షెర్పాలే ఆ పెళ్లి పెద్దలు. అలా అని వారి ప్రేమను, పెళ్లిని పెద్దలు ఒప్పుకోలేదని కాదు, ఒప్పుకున్నారు. అలాంటప్పుడు అయిన వాళ్ల మధ్య కాకుండా అలా ఎందుకు పెళ్లి చేసుకున్నారో తెలుసా? 3 సంవత్సరాలుగా అశ్వతి, రితీష్ ప్రేమించుకుంటున్నారు. ప్రేమంటేనే శిఖరమంత ఎత్తైనది. అలాంటి ప్రేమను గెలిపించే పెళ్లి everest శిఖరం మీద చేసుకుంటే ఎలా ఉంటుంది? ఇదిగో వీరి పెళ్లి అక్కడే జరిగింది. రితీష్ 3 ఏళ్ల క్రితం అశ్వతికి తన ప్రేమను వ్యక్తపరిచేటప్పుడే చెప్పాడు, మన పెళ్లి వినూత్న రీతిలో అందరూ గుర్తుపెట్టుకునేలా ఉంటుందని. అశ్వతికి కూడా రితీష్ అంటే ఇష్టమే. నమ్మకం, ఇష్టం రెండూ కలిసి ఆమెను రితీష్ ప్రేమను ఒప్పుకునేలా చేశాయి. కష్టపడి ఇరు కుటుంబాలను ఒప్పించారు, పెద్దలను ఒప్పించారు. సరే, మరి పెళ్లికి వాళ్ళు రావాలిగా? అది జరగలేదు. ఎందుకంటే రితీష్ పెళ్లి everest పర్వతం బేస్ క్యాంప్ మీద ప్లాన్ చేశాడు. కొంతమంది ఫ్రెండ్స్ సాయంతో హిమాలయాల్లో పెళ్లి ఏర్పాట్లు చేశాడు. 10 రోజుల ప్రయాణం. మే 5న ట్రెక్కింగ్ మొదలైంది. మే 15న బేస్ క్యాంప్కి చేరుకున్నారు. అక్కడి షెర్పాలు, ట్రావెలర్స్, పర్వతాధిరోహకులు సమక్షంలో రితీష్, అశ్వతి పెళ్లి చేసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.